హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి పొడి అనుకుంటున్నారా? మెంతాకుతోని కారపొడి అయితే చేశాను. మెంతాకు వెల్లుల్లి కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రోజు మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్ద అయితే ఈ పొడి వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతాకుతో పొడి చేసుకుంటారా అని చెప్పి ఎవరైనా ఆశ్చర్యపోతారు, కానీ ఒక్కసారి అయితే ఇలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆకుకూరలతో పొడి చేసుకుంటారా అని అనుకుంటారేమో, ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే మెంతాకునైతే తీసుకోవాలి. దీన్ని అయితే వాటర్ వేసి శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. ఆకులన్నీ తీసుకోండి, వీటిల్లో వాటర్ వేసి నీట్గా అయితే రెండుసార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని దీన్ని ఆకులన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి ఉంచండి. దాన్ని అయితే ఒక క్లాత్ మీద వేసి శుభ్రంగా ఆరనివ్వండి. శుభ్రంగా తడి లేకుండా అయితే ఈ విధంగా ఆరాలి. ఆరిన తర్వాత ఇలాగ ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకేం కావాలి అంటే మనకి పొడి చేసుకోవడానికి ఏమేమి కావాలి అంటే కొంచెం నువ్వులైతే కావాలి, అలాగే కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ అయితే కావాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా కావాలి. వీటిలన్నింటిని ఇప్పుడు వేయించుకుందాము. ముందుగా అయితే ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మనం తీసుకున్న శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి ధనియాలు ఇవన్నీ వేసి చక్కగా అయితే వేగనివ్వాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాం కదా, వాటిని కూడా వేసి వీటిలన్నిటికి ఎర్రగా అయితే వేగనివ్వాలి. సిమ్లో పెట్టి వేయించండి, ఇదైతే మాడకూడదు. ఇలా కొంచెం వేగుతున్నప్పుడు ముందుగా మనం తీసుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులు కూడా ఇందులో వేసి ఒక్కసారి అయితే వేగనివ్వండి. సిమ్లో పెట్టి వేయిస్తేనే మంచి అరోమా అయితే వస్తుంది. ఉన్నప్పుడైతే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవైతే వేగిపోయాయి. ఇదిగోండి ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీయండి. ఇలాగా ఈ బాండీలో అయితే ఉంచకండి, మరీ ఎర్రగా అయితే అయిపోతుంది ఆ వేడికి. ఒక ప్లేట్లోకి తీసాం కదా, ఇదైతే ఇప్పుడు చల్లారాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ముందుగా మనం తీసుకున్న మెంతాకు ఉంది కదా, అది కూడా ఇందులో వేసి బాగా వేగనివ్వాలి. కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలకి చక్కగా అయితే మగ్గిపోతుంది. ఆకు కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఇలాగా మెంతాకు కలుపుతూ ఉంటే ఇదిగోండి ఇలా చక్కగా అయితే దగ్గరికి అయితే అయిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసాను, చల్లారాలి. ముందుగా మనం ఇవి చల్లారిపోయి కాబట్టి వీటిని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసాను. ఇదిగోండి వీటిలన్నిటిని వేసిన తర్వాత దీంట్లోకి సరిపడ్డ సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసి దీన్ని అయితే ఎక్కువసేపు అయితే మిక్సీ చేయకండి, ఆపి ఆపి మిక్సీ చేయండి. లేదు అంటే ఇవి ఉండ కింద అయితే అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే మూత పెట్టి మిక్సీ చేస్తున్నాను కదా, ఒక్కొక్కసారి ఆపి మిక్సీ చేయమన్నాను కదా. ఇదిగోండి ఒకసారి అయితే గ్రైండ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే ఈ విధంగా కలుపుకోండి. మరీ మెత్తగా అయితే చేయకండి. ఇదిగోండి రెండోసారి కూడా మిక్సీ చేశాను. ఇందులోని వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ముందుగా మనము మెంతాకునైతే చల్లారిపోయింది కదా, దాన్ని కూడా అయితే ఇందులోకి వేసేయండి. వేసేసి మరొకసారి అయితే మిక్సీ చేయండి. ఆపి ఆపి మిక్సీ చేయండి. ఇలా మిక్సీ చేయడం వల్ల చక్కగా అయితే నలుగుతుంది. ఇప్పుడు ఇది కూడా వేసాం కాబట్టి మొత్తం అంతా అయితే ఒకసారి మిక్సీ చేయాలి. ఇదిగోండి ఒకసారి అయితే మిక్సీ చేశాను. ఇదిగోండి మిక్సీ చేసిన తర్వాత మూత తీస్తున్నాను చూడండి, ఇలా అయితే ఉంది కదా. మరొకసారి అయితే కలిపేసి మరొకసారి మిక్సీ చేయండి. ఇలాగా ముద్దగా ఉంది కదా, ఇది కొంచెం పొడి పొడిగా రావాలి అంటే ఒక్క చిన్న చిట్కా వేయండి. ఇప్పుడు ఇదంతా నలిగిపోయింది కదా, అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఒక్కసారి ఇలా చేత్తో అయితే మెదిపితే కొంచెం కొంచెం విడుతుంది. తర్వాత ఏం చేయాలి అంటే ఒక్క స్పూన్ కారం అయితే వేయండి. వేసి మొత్తం అంతా కలిపితే చక్కగా పొడి పొడిలాడిపోతుంది. నేను కూడా ఇప్పుడే ట్రై చేశాను, చక్కగా అయితే పొడి పొడిలాడిపోయింది. ఇగోండి ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇందులో కొంచెం కారం అయితే వేసాను. వేసి మొత్తం అంతా అయితే కలిపేస్తే చక్కగా చూడండి ఇలా పొడి పొడిలాడింది. పర్వాలేదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లోకి కారము ఉప్పు సరిపోయిందా లేదన్నది ఒక్కసారి చెక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి కానీ లేదు అంటే దోశ వేసుకున్న పైన కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నంలో ఇది ఒక రెండు స్పూన్లు, తర్వాత ఒక నెయ్యి ఒక స్పూన్ నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకుని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. ఈ పొడులు మనము రైస్లోకి కాదండి, దోశ వేసుకున్నప్పుడు పైన కూడా చల్లుకుంటే, దోశ కాలుతున్నప్పుడు పై వైపు వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండో వైపు తిప్పక్కర్లేదు, ఒకవైపు కాలితే చాలు, సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే ఈ విధంగా ఇవ్వండి. మెంతికూర తినలేని వాళ్ళకి, లేదు అంటే కొత్తిమీర తిన్న వాళ్ళకి, లేదు కరివేపాకు కూడా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా పొడి చేసి దోశ మీద పైన వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలాగా మెంతాకు కారపొడి తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. మన వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much.